మాది బైరెడ్డిపల్లి మండలం, చిన్నపురం, లక్కనపల్లి పంచాయతీ, చిన్నపురం విలేజ్. మా కూతురు పేరు కీర్తనారెడ్డి. ఆ పాపకి సంజన్స్ హాస్పిటల్లో కిడ్నీ చేంజ్ చేస్తున్నాము. ఇప్పటికీ దాదాపుగా 30 లక్షల దాకా ఖర్చు అయింది. ఇక్కడ మన రెడ్డి అన్నగారు ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ పాదాభివందనం చేస్తున్నాను ప్రతి ఒక్కరికి. గౌరవనీయులైన ఇక్కడ రెడ్డి సంఘం పెద్దలందరికీ నా నమస్కారం. ఇక్కడ చెంగారెడ్డి అన్నకి మా ప్రాబ్లం తెలియజేసినాము, పాపకి కిడ్నీ చేంజ్ చేయాలని. వెంటనే ఆయన స్పందించి ఇక్కడ ఉన్న మన రెడ్డి సంఘంలోని అందరికీ తెలియజేశాడు. ప్లస్ అదేవిధంగా మదనపల్లి మద్దిరెడ్డి అన్న కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మదనపల్లి నుంచి స్పందించి వాళ్ళు కూడా కొంచెం ఆర్థిక సహాయం అందించారు. ఇక్కడ చెంగారెడ్డి అన్న ఆయన కూడా కొంచెం ఆర్థిక సహాయం అందించారు. బైరెడ్డిపల్లి మండలం నుంచి కూడా కొంచెం ఆర్థిక సహాయం అందించారు. వీళ్ళందరికీ నా ధన్యవాదాలు.
తర్వాత ఒక కిడ్నీ బాధితురాలు మన పక్క మండలం యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు వచ్చి విన్నవించారు. ఓబుల్ రెడ్డి గారి కుమార్తె కిడ్నీతో 10వ తరగతి చదువుతున్న అమ్మాయి ట్రాన్స్ప్లాంటేషన్ చేసేదానికోసం 12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి సంజయ్ హాస్పిటల్ బెంగళూరు వాళ్ళు తెలియజేస్తే, మేము మా వంతుగా మేము ఆ గ్రూపులో ప్రతి ఒక్కటి కూడా ఎవరికైనా కూడా నిజమైన రెడ్డి సోదరుడికి కష్టం వచ్చిందంటే చందాలు వేసుకొని మేము ఏదో 50,000, 20,000, 30,000 మా శక్తి కొద్దీ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఎడ్యుకేషన్కి ఇస్తా ఉన్నాం. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి.
మహాయోగి వేమారెడ్డి జయంతి సందర్భంగా ఇచ్చట సమీకరణ చేసిన వేమారెడ్డి ట్రస్ట్ చైర్మన్ మరియు రెడ్డి కుల బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారం. ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఏ ట్రస్టును ప్రారంభించారో చెంగారెడ్డి గారు, మా పంచాయతీ, మా బంధువు ఓబుల్ రెడ్డి కుమార్తె కీర్తనారెడ్డి కిడ్నీ ఫెయిల్యూర్తో 30 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇప్పుడు కిడ్నీ మార్చే పరిస్థితిలో ఉండే టైంలో చెంగారెడ్డి గారికి ఒకే ఒక మాట చెప్తే దానిపైన ఆయన స్పందించి మన కుల బాంధవులందరికీ కూడా తెలియజేసి వాళ్ళ వద్ద నుంచి సుమారు 2,40,000 రూపాయలు వసూలు చేసి ఈరోజు ఆ అమ్మాయి వాళ్ళ తండ్రికి ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ఈ వేమారెడ్డి ట్రస్ట్ వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా ఈ ఐక్యత సోమశేఖర్ రెడ్డి గారు చెప్పినట్లుగా, సోమశేఖర్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఈ రెడ్ల ఐక్యత ఇలాగే కొనసాగాలని, ఇది దినదినాభివృద్ధి చెందాలని, ఇలాంటి మంచి ప్రాణదానం చేసిన ఈ కీర్తి అంతా వేమారెడ్డి గారికి చెందుతుంది. మేము ఆయన అనుచరులుగా మేము ఉంటామని, ముందు ముందు కూడా దానికి మేమందరూ కృషి చేస్తామని తెలియజేస్తూ విరమించుకుంటున్నాం.